Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా సుప్రీంకోర్టుకు ఇచ్చిన తీర్పుకు హర్షం వ్యక్తం చేసిన మాదిగలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మాదిగ సోదరులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు చెట్టేరాజు మాట్లాడుతూ స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమైన తీర్పు అని, మన దేశంలో ఉండే ఎస్సీ ఎస్టీల్లో సబ్ కేటగిరీ జరగాలని దాన్ని సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అత్యున్నతమైన తీర్పు అని అన్నారు. ఈ తీర్పుతో ఎస్సీ ఎస్టీల్లో అట్టడుగున ఉన్న వారికి న్యాయం జరుగుతుందని, షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ జరిగితేనే చిట్ట చివర ఉన్న వారికి సంక్షేమ ఫలాలు దక్కుతాయని అన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి మూలం అదేనని అన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ కోసం అన్ని వర్గాల ప్రజలు, రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాస్వామికవాదులు ఎస్సీ వర్గీకరణ తీర్పు కోసం మద్దతిచ్చారని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గత 30 ఏళ్లుగా ఎన్నో ఇబ్బందులు పడి పోరాడిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు, రాష్ట్ర వ్యాప్తంగా పోరాడిన నాయకులకు, కార్యకర్తలకు, పోరాటంలో అసువులు బాసిన అమరవీరులకు ఈ సుప్రీంకోర్టు తీర్పును అంకితం చేస్తున్నామన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు త్వరలోనే ఈ ఎస్సీ వర్గీకరణ జీవోను తీసుకుని వచ్చిన అందరికీ న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఎర్ర నాగమల్లేశ్వరరావు, గెడ్డం రవీంద్రబాబు, చెట్టే సుజన్ రావు, మారుగుడి సురేష్, బైపే రాజేశ్వరరావు, నేకూరి ప్రవీణ్, ముప్పిడి వెంకట్రావు, లకవరపు రాజేష్, వసంతాడ రాజు, గాలింకి రాము, గాలింకి పవన్, కంకిపాడు రాజు, చెట్టే మురళి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి దళిత ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జోహార్ డాక్టర్ వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. పోరాడదాం ఏబిసిడి వర్గీకరణకై, పోరాడదాం ఏబిసిడి వర్గీకరణకై.
వర్ధిల్లాలి ఎస్సీ వర్గీకరణ పోరాటం చేసిన నాయకుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసిన నాయకుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసిన నాయకుల ఐక్యత.
పైన చింపాను చింపు.
నాలుగు ఇచ్చేసాను, నాలుగు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పెద్దనా?
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్. జై మాదిగా, జై మాదిగా, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్.
ఇంకో రాజేష్ గారు ఎక్కడున్నారు? కాదు కాదు, అందరు అప్పుడు అందరు పెడతారు, ఇప్పుడు నేను ఒక్కనే పెడతాను బాబు.
అమరులైన మాదిగల నాయకత్వం, అమరులైన మాదిగల నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ నాయకుల వర్గీకరణ పోరాటం, వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ నాయకుల పోరాటం, వర్ధిల్లాలి అమరులైన నాయకుల పోరాటం, వర్ధిల్లాలి అమరులైన నాయకుల పోరాటం.
అలా కాదు, వీరులకు, మాదిగ అమర వీరులకు, వీరులకు అమరుల ఆశయాలు. రాజేష్ గారు జోహార్ మాదిగ అమర వీరులకు. దేశంలో ఉండబడేటువంటి ఎస్సీ ఎస్టీల్లో సబ్ కేటగరైజేషన్ జరగాలని దాన్ని సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఒక చారిత్రాత్మకమైన తీర్పు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజున దేశానికి స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు అవుతుంది. సుప్రీంకోర్టు తీర్పుతో మాదిగల జీవితాలకు స్వాతంత్రం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 30 ఏళ్లుగా ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో నిర్బంధాలు, ఎన్నో అక్రమ అరెస్టులు, ఎన్నో జైలు జీవితాలు గడిపి ఈ రోజున దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పుతో ఎస్సీ ఎస్టీల్లో ఉండబడేటువంటి అట్టడుగు వర్గాలకి న్యాయం జరుగుతుందని, షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ జరిగితే ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలో ఉండబడేటువంటి ఎస్సీ ఎస్టీ బిడ్డల్లో విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో వాళ్ళకి దక్కాల్సినటువంటి న్యాయమైన వాటా దక్కుతుందని ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మూల ఉద్దేశమని, రాజ్యాంగ స్ఫూర్తని, రాజ్యాంగంలో ఉండబడేటువంటి షెడ్యూల్ కులాల రిజర్వేషన్ ఫలాలు చిట్ట చివరి వ్యక్తికి అందితేనే అది పూర్తి స్థాయిలో అందినట్టు. మరి దేశంలో ఉండబడేటువంటి అన్ని వర్గాల ప్రజలు ఎస్సీల వర్గీకరణని సమర్థిస్తూ వచ్చాయి. మరి ఈ దేశంలో ఉండబడేటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణకి మద్దతు ఇచ్చాయి. అదే కాకుండా ఈ దేశంలో ఉండబడేటువంటి అన్ని వర్గాల ప్రజాస్వామిక వాదులు ఎస్సీ వర్గీకరణ తీర్పు కోసం మద్దతుగా నిలిచారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి 30 ఏళ్లుగా నిగ్రహంతో అవమానాలు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు పడి మరి ఈ రోజున ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడినటువంటి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి తీర్పుని ఎంఆర్పిఎస్ ఉద్యమంలో అనేక పోరాటాలు చేసి, దళిత ఉద్యమాల్లో అనేక పోరాటాలు చేసి ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేసినటువంటి కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో అసూలు బాసినటువంటి అమర వీరులకు ఈ సుప్రీంకోర్టు తీర్పుని అంకితం చేస్తూ మరి రానున్న రోజుల్లో ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ అయి మాదిగ, రెల్లి ఉపకులాల ప్రజలందరూ అభివృద్ధి చెందాలని ఆ దిశగా మాకు మొదటి నుంచి మద్దతు తెలియజేస్తున్నటువంటి బీజేపీ కేంద్ర పెద్దలు నరేంద్ర మోడీ గారు, వెంకయ్య నాయుడు గారికి, కిషన్ రెడ్డి గారికి ఎస్సీ వర్గీకరణకి మూలం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వర్గీకరణ మూమెంట్. మరి ఎస్సీ వర్గీకరణ జీవో తీసుకొచ్చి మాదిగల బ్రతుకుల్లో వెలుగులు నింపినటువంటి గొప్ప నేత చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున మరి ఎస్సీ వర్గీకరణ మీద స్పష్టంగా ఎస్సీ వర్గీకరణే సామాజిక న్యాయం, అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని ఆయన ప్రకటించారు. త్వరలోనే ఎస్సీ వర్గీకరణ మీద ఒక జీవో విడుదల చేసి ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయాలని చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మాదిగ జాతి ఖచ్చితంగా అండదండలుగా ఉంటుందని, రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎస్సీ వర్గీకరణ పోరాటం చేసినటువంటి అన్ని వర్గాల ప్రజలకి మద్దతు తెలియజేసిన నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్.